Sakhi హెరిటేజ్ చాలా గ్రాండ్గా లాంచ్ అయిందండి. లాంచింగ్కి ముందు ఫ్యాషన్ ఈవెంట్ నిర్వహించారు కదా, ఇంతకు మించిన శారీస్ తోటి హైలైట్ చేశారండి. ఈ రోజు మోడల్స్ వీళ్ళంతా కూడా నేషనల్గా ప్రొఫెషనల్స్ అయిన మోడల్స్ అండి. వీళ్ళు శారీని కట్టుకునే విధానం కానీ జ్యువెలరీ కానీ చూడగానే మనం కూడా అలా తీసేసుకోవాలనిపించేలాగా రెడీ అయ్యారండి. మరి ప్రొఫెషనల్స్ కదా. ఈ అమ్మాయి కట్టుకున్నది ఏంటంటే ప్యూర్ మనకి పైతని పట్టుతోటి పేటెడ్ పాయింట్ వర్క్ ప్లస్ మళ్ళీ జర్దోసి జ్యువెలరీ ఇచ్చారు. ఇదంతా కూడా జర్దోసి వర్క్ స్టైల్ ఇచ్చి ఇది టెంపుల్ జ్యువెలరీ స్టైల్ అంటే నెక్షి వర్క్. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు, తర్వాత జర్దోసి వీవింగ్ ఇచ్చారు బార్డర్లో, మంచి హైలైట్ అవుతుంది. జ్యువెలరీకి వచ్చేటప్పటికి ఏంటంటే మళ్ళీ నక్షి వర్క్ జ్యువెలరీ ఇచ్చేసారు. ఇక లాస్ట్గా పెళ్లి కూతురు రిసెప్షన్ టైంకి ఆ శారీ అండి. ప్యూర్ కంచిలో ఇంకా నెక్స్ట్ రేంజ్ శారీ అన్నమాట. 2 lakhs పై వరకు ఉంది ఈ శారీ. ఈ చీరలో బంగారపు నగలు కాకుండా అమ్మాయికి ఏం చేశారంటే డైమండ్ జ్యువెలరీ వేసి హైలైట్ చేశారండి. సో మరి చూసారు కదా చీరలు ఎంత బాగున్నాయో. మరి ఇలాంటి మీ ఇంటి ఈ ఫంక్షన్కి ఇలాంటి అద్భుతమైన చీరలు కావాలంటే Sakhi హెరిటేజ్లో మాత్రమే ఉన్నాయండి. మీరు తొందరలోనే షాపింగ్ చేసుకోండి, మీ ఇంటి ఫంక్షన్ ఇంకా అద్భుతంగా మార్చేయండి. Sakhi హెరిటేజ్, విజయవాడ.